కూర వేసుకుని తినేస్తూనే ఉన్నాను, మర్చిపోయిన టేస్ట్ చెప్దామని. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంట్లో కటి చేపలు, మా చెట్టు వంకాయలు చేయబోతున్నాను. కటి చేపలు వంకాయ కూర భలే ఉంటుందండి, విత్ పచ్చిమిరపకాయల కారం. ఏది పచ్చిమిరపకాయల కారం పట్టలేదేంటి?
పచ్చిమిరపకాయలు కారం.
క్షమించండి, మా ఆవిడ పట్టింది అనుకున్నాను నేను,
అవి తాలింపులో వేస్తే ముందు పడతాయి, నల్లగైతే కారం అమ్మటే.
అప్పటికప్పుడు పట్టేసుకోవాలని చెప్తుంది. ఓకే, thank you Sunitha. So ఇప్పుడైతే వీటిని ఫస్ట్ ఏం చేయాలంటే శుభ్రంగా వేయించుకొని దాని తర్వాత మళ్ళీ ఒకసారి కడుక్కోవాలండి,
క్లీన్ చేసుకోవాలి.
క్లీన్ చేసుకోవాలి. ఇవి ఉంటాయి కదా, ఇవి తీసేసుకోవాలి. ఇవి సైడ్లో ఉంటాయి చూడండి, ఇవి తీసేసుకోవాలి. చాలామందికి ఇష్టం ఉంటుంది కానీ పాప స్మెల్ వల్ల కొందరు చేయరు, కొందరికి కుదరదు. ఊళ్ళల్లో మీరు ఎప్పుడైనా తిన్నారా ఇంట్లో చేసినప్పుడు? వీటిని ఇంకోటి బొమ్మిడాయలని కూడా అంటారు అనుకుంటండి. బావన్ చేపలు అంటాం మేము, సావడ అంటే కాదు అనుకుంటా. వీటిని ఏమంటారు ఇంకా?
ఎండుకడ్డీలు.
కడ్డీ చేపలే. ఈ పచ్చిగున్నప్పుడు పావం చేపలా ఉంటాయి, పావం చేపలు.
మామయ్య తెచ్చాడు.
అదే బొమ్మిడాలే ఏట్లో బాగా పడేవి సొంత ఈ చేపలు మా ఏట్లో మున్నేరులో, ఖమ్మం మున్నేరులో బాగా పడేవి. నాన్న తీసుకొచ్చేవాడు, మా నాన్న చేసేవాడు అనమాట. దగ్గర నుండి కొంచెం వేయించుకుంటున్నాను, వేపుగానే చూపించేస్తా క్లీన్ చేసుకొని. ఇదిగోండి, సూపర్గా వేగిపోయాయి అన్నమాట. ఈ మాత్రం వేగితే చాలు. మళ్ళీ నూనెలో కూడా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని తీసి వాటర్లో వేసి శుభ్రంగా కడగాలి. కడిగే లోపల కూర ఉడుకుతూ ఉంటుంది, చేసేద్దానండి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసి వేసుకుంటాను ఆయిల్లో. కొంచెం అల్లం వాటర్, అల్లం ఇప్పుడే పట్టాము, ఆ వాటర్ ఉంటే దాంట్లో పచ్చిమిరపకాయలు వేసి పట్టుకున్నాను. వస్తుందా?
బస్తా
వచ్చింది.
వచ్చినట్టు దిగినట్టు చూడుపో. గేటు మళ్ళీ మమ్మీ
హలో. వచ్చేయి వచ్చేయి.
దాదా దాదా
హా? మీ చిన్న కూతురు వచ్చి.
అనాయ్ హాయ్. మధుమామ కారు వేసుకుని వస్తే నువ్వు లేవా అంటే ఇలా బస్ ఎక్కేసావంట. అన్న నేను ఏం కర్రీ చేస్తున్నాను చెప్పాను.
ఏంటి వెళ్ళి రొయ్యలో లేకపోతే అవి ఉంటాయి కదా పెద్దవి, లేకపోతే అవేంటి మనం తేగలు తేగలా
నేను ఎన్ని రొయ్యలు తీగలు కాదు, కడ్డీలు, కడ్డీ షాపులు.
కడ్డీలు.
నువ్వు ఫ్రెష్ అయ్యే లోపల ఒక అయిపోతాను.
ఆకలి అవుతుంది.
ఆగో నాది లేట్ లేదు, నన్ను మమ్మీ లేట్ చేసింది అలా.
స్నానం చేసి స్నానం చేసి కొంచెం బయటకు తినిపిస్తా పోయి.
ఏ వెన్నెల పోయి రాను, వెంబడి నీళ్ళు పోసుకోవద్దు, ఆరాడం అవుతుంది. కాలు ఫస్ట్ కాలు కడుక్కున్నాను, చల్లగా అయితే చెవులు కడుక్కో. కాళ్ళు చెవులు కడుక్కుంటే చల్లగా అవుతుంది. పసుపు వేస్తున్నానండి, గుమగుమలాడుతుంది స్మెల్. చాలామందికి ఇష్టం, నాకు తెలియదు, నాకైతే ఇష్టం అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్. ఓ అనే నువ్వెందుకు, నేను కలుపుతా కదా. ఏంటి స్కూల్లో విశేషాలు?
రేపు హాలిడే, రంజాన్.
ఎందుకమ్మా? ఓ రంజాన్ ఫెస్టివల్కా? రంజాన్ ఫెస్టివల్ మా ఫయాజ్ మామూలు ఎక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నారు
చాలా హాలిడేస్ వచ్చాయి ఈసారి.
అమ్మా?
ఈసారి ఏప్రిల్లో చాలా హాలిడేస్ వచ్చాయి. ఎగ్జామ్ మధ్యలో కూడా వచ్చాయి హాలిడేస్.
ఇప్పుడు వంకాయలు ఉప్పు నీళ్ళలో కడిగి వేసుకున్నాము, మా చెట్టు వంకాయలు. టమాటా వేసుకున్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు. టమాటా వంకాయ కూడా సూపర్ ఉంటుంది. అమ్మ చేస్తుంది, సంగీత్ వాళ్ళ అమ్మ. నేను అమ్మనే అంటే ఇక అమ్మ అంటే ఆమెను అర్థం చేసుకోండి. అమ్మ బాగా చేస్తారు వంకాయ టమాటా విత్ కడ్డి చేపలు. అమ్మ వల్ల బాగా అలవాటైనాయి ఇంకా నాకు చేపలు ఒకటి, కడ్డి చేపలు ఒకటి. షాప్లో పెట్టానా? నా పెద్ద బిడ్డ ఫుల్ కామెడీ చేస్తుంది.
నేను వచ్చేలోపు చేసి పెట్టమని చెప్తాను ప్రతిరోజు. మీరు ఎందుకు చేసి పెట్టలేరు?
పచ్చిమిరపకాయల కారం వేస్తుంది నిజమా?
నాకు తెలియకుండా అడుగుతా. అసలు ఆకలితో వస్తా అని తెలిసి కూడా
నేను నా వేరే కూరలు ఉన్నాయి, వేరే కూరలు ఉన్నాయి.
బాబోయ్.
నాకు వద్దు. టమాటా కూర ఉందా?
సునీత, ఆ వంకాయ నీళ్ళలో ఉప్పు వేసావా? ఎంత వేసావు? వామ్ ఒక స్పూన్ వేసినావా? సాల్ట్ కూడా వేసేస్తే మంచి కొంచెం కొంచెం ఉప్పు వేసేస్తే. ఉప్పు ఏంది ఒకలా ఉంది కదా. మసాలా మసాలా అండి, ధనియాల పొడి. ఇంకా కారం వేయము, ఆల్రెడీ పచ్చిమిరపకాయల కారం ఉంది. కొత్తిమీర కొద్దిగా వేసేద్దాం. ఇప్పుడు కొంచెం స్టవ్ మీడియంలో పెట్టుకొని
అమ్మ బాబు మూత. నిమ్మరసం రాబు రాలే.
చేసావా? ఏహే మెల్లగా. సో ఇట్లా నీటి ఆవిరి మీద ఉడికించుకోండి, మీడియం మంట మీద. ఓకేనా అండి? ఓకేనా? ఇప్పుడు ఇది తీస్తున్నా అండి, చూడండి దగ్గర, ఇప్పుడు దగ్గర ఆగనండి.
ఓకే.
వావ్,
డాడీ.
సో మనకి ఇట్లా నీటి ఆవిరి పడి కూర టేస్ట్ సూపర్ వస్తుందండి.
అవునా?
మనం నీళ్ళు పోయాం కదా, అందుకని చెప్పేసి నీటి ఆవిరి మీద చేసుకోవాలన్నమాట.
ఇది చేస్తా.
వంకాయ మనకి ఎంతలో చాలా తొందరగా అయిపోయే కూర ఏదైనా ఉందంటే వంకాయ కూర వెజిటేబుల్స్లో నాకు తెలిసి.
కొన్ని సుబ్బు వాళ్ళకి ఇచ్చా వంకాయలు, నిన్న ఆంటీ వాళ్ళకి పెట్టా.
ఆంటీ వాళ్ళకి పెట్టి కూడా పెట్టారు కదా, బాగానే వచ్చినాయి ఈసారి కదా.
ఉమ్, ఉమ్.
మళ్ళీ అయిపోయినాయి కదా, ఈసారి మా అక్క తీసుకుపోవాలి.
మళ్ళీ అయితే ఒక 2 రోజులలో.
సో ఇప్పుడైతే చూద్దాం, మళ్ళీ అయిపోయినట్టుంది, దాదాపుగా అయిపోయినట్టుందండి. ప్లేట్ ఇలా ఇలా లాగాలన్నమాట, అప్పుడు దాంట్లో ఉన్న ఆవిరి దాంట్లో పడిపోద్ది కదా, కూర కూడా అడుగంటుకోదు అనమాట దీనివల్ల. అబ్బో నూనె పడిందండి చొక్కా మీద. మొబైల్ తీసాలు అంటే కొంచెం అంటుకుంది లేండి, మరి కాదు. వాళ్ళు బిజీ ఒక్కొక్కరు ఐస్ క్రీమ్ తినటంలో.
అంటే మరీ ఓవర్గా కుక్ అవ్వకూడదండి. మరీ ఓవర్గా కుక్ అయితే వంకాయలు గుజ్జు గుజ్జుగా అయిపోతాయి. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ నీటి ఆవిరి వేడి మూత ఇలా పెట్టేసుకుంటే కూర సూపర్ టేస్ట్గా అయిపోయింది. కూర వేసుకొని తినేస్తూనే ఉన్నాను, మర్చిపోయిన టేస్ట్ చెప్దామని ఆకలి మంట మీద ఉన్నాను. వంకాయను అసలు వంకాయ ఇష్టపడే వాళ్ళకి, ఎండి చేపలు ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఒక పండగలా ఉంటుందండి. కూర మాత్రం అదిరిపోద్ది. అదిరిపోయింది. లేత వంకాయలు, మా చెట్టు వంకాయ. ఎంత బాగుందో అండి. సూపర్ ఉంది. Thank you.